సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గంలోని తుంగతుర్తి మండలంలోని బండరామారం జాత్యతండా ప్రాథమిక పాఠశాలలో ఇద్దరు ఉపాధ్యాయులు కొన్ని నెలలుగా పాఠశాలకు హాజరు కాకపోవడంతో మెమో జారీ చేయగా ఎలాంటి వివరణ ఇవ్వలేదని ఎంఈఓ లింగయ్య యాదవ్ తెలిపారు. ఇట్టి విషయం జిల్లా డీఈఓకి తెలియపరిచి శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
తుంగతుర్తి మండలంలో ఉన్నటువంటి ఎంపీపీఎస్ జీతతండ పాఠశాలకు పిల్లలు లేనటువంటి ఎంపీపీఎస్ నానతండ పాఠశాలకు చెందినటువంటి ఉపాధ్యాయుడు శ్రీ పి సత్యమూర్తి గారిని కేటాయించడం జరిగింది. వారు పాఠశాలకు ఎలాంటి అనుమతి లేకుండా సెలవుపై వెళ్ళినాడు. ఆ సెలవుకు సంబంధించి ఎలాంటి సమాచారము నాకు కానీ మా కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయునికి కానీ లేకుండా వారు సెలవుపై వెళ్ళడం జరిగింది. వారు విధులకు అనుపస్థితి అవుతున్నారు. దానికి సంబంధించి వారికి ఒక మెమో కూడా ఇష్యూ చేయడం జరిగింది. తర్వాత ఈ నెల సంబంధించి వేతనం కూడా నిలుపుదల చేయడం జరిగింది. అదేవిధంగా మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల బండరామవరం చెందినటువంటి ఉపాధ్యాయుడు శ్రీ టి వెంకటరాములు గారు కూడా 7వ తారీఖు నుంచి 8వ తారీఖు నుంచి పాఠశాల విధులకు రావట్లేరు. వారంతకుముందు సెలవుపై వెళ్ళారు. ఆ తర్వాత ఎలాంటి సమాచారం లేదు. వారు పాఠశాలకు రాకనందువలన వారి యొక్క వేతనం కూడా ఈ జూలై నెలకు సంబంధించి నిలుపుదల చేయనది. వీరిద్దరికీ సంబంధించినటువంటి సమాచారంను గౌరవనీయుల DO గారికి అందజేయడం జరిగింది. వీరిపైన చర్య తీసుకోవడానికి సమాచారాన్ని DO గారికి అందించనైనది.